అయోధ్య మందిర జీర్ణోద్ధార దైవ కార్యంలో పాలు పంచుకున్న గాలిపెల్లి శంకరయ్యను karimnagar లో ఘనంగా సత్కరించారు. నగరంలోని జ్యోతినగర్లో ఓపా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. అయోధ్య శ్రీరామ జన్మభూమి దేవాలయ ప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యంలో పంతొమ్మిది వందల తొంభై రెండులో అయోధ్య మందిర జీర్ణోద్ధర దైవ కార్యక్రమంలో కరసేవకుడిగా పాల్గొన్న గాలిపెల్లి శంకరయ్య హాజరయ్యారు. నియోజకవర్గ ఓపా అధ్యక్షుడు గద్దె తిరుమల వెంకటేశ్వర్లు శాల్వాలతో సత్కరించి జ్ఞాపిక అందజేశారు. ఆనాడు అయోధ్య జీర్ణోద్ధార దైవ కార్యక్రమంలో ఓపా ప్రధాన కార్యదర్శి గాలిపెల్లి శంకరయ్య పాల్గొనడం జాతికి గర్వకారణమని నియోజకవర్గ ఓపా అధ్యక్షుడు గద్దె తిరుమల వెంకటేశ్వర్లు అన్నారు. అనేక కష్టనష్టాలను గుర్తు చేస్తూ ఆనాటి పరిస్థితులను వివరించారని తెలిపారు. ఆయన చేసిన సేవను గుర్తిస్తూ సత్కరించామని తెలిపారు. శ్రీరాముని ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్లతో పాటు vemulawada ద్రోణాచారి, సత్యనారాయణ, హరిహరచారి, రామ్ కిరణ్, ఓపా ప్రతినిధులు, నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మా ప్రధాన కార్యదర్శి అయినటువంటి బ్రహ్మశ్రీ గాలిపల్లి శంకరయ్య గారు sixth December nineteen ninety two రోజు వారు కరసేవలో భాగంగా అయోధ్యలో కరసేవ సేవ చేసుకుని వచ్చిన సందర్భంగా, అదే రాబోయే ఇరవై రెండో తారీఖు రోజు అయోధ్య రాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మేము వారిని సన్మానించుకోవడం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో వారు చేసిన వారు ఆ రోజు సేవ చేసిన దానిలో ఎంత కష్ట నష్టాలు కోర్చిన విషయాలన్నీ కూడా వారు కులంకుశంగా మాకు వివరించడం జరిగింది. సో వారు ఆ చేసిన దాన్ని మేమందరం కూడా పాల్పంచుకొని మాకు ఆ అవకాశం లేకపోయినా వారి ద్వారా మేమందరం తెలుసుకోవాలనే ఒక సదుద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో వారికి అదేవిధంగా మా కమ్యూనిటీ అందరికీ కూడా ఇవి శ్రీ రాముల వారి దైవానుగ్రహం మా అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది.
గోదావరి లోపల నైన్టీ టూ డిసెంబర్ సిక్స్ ఏదైతే అక్కడ కరసేవ కార్యక్రమం జరుగుతున్న శుభ సందర్భంగా అప్పుడు నాకు నైన్టీన్ నైంటీ టూ డిసెంబర్ మూడో తారీఖు నుంచి మేము అందరం సిద్ధంగా అయినాము. ఏదైతే అయోధ్యలో పడినటువంటి బాబ్రీ మసీదు అది విధ్వంసం జీర్ణోద్ధరణ చేయాలన్నటువంటి ఆలోచనతో మాకు ఆర్ఎస్ఎస్ సంఘ పెద్దలు ఆ కార్యక్రమాన్ని మాకు ఇది చేస్తున్నారు. అప్పుడు నాకు అది అవకాశం దొరికింది. అప్పుడు నేను కరసేవకునిగా ఘట ప్రముఖ నేను పోయాను. దగ్గర సుమారు ఒక పది లక్షల మందిలో కూడా నేను పార్టిసిపేట్ అయినాను. మేము పోతూ పోతూ మధ్యలో ఒక దగ్గర దగ్గర సుమారు వంద వంద యాభై మంది కూడా చనిపోవడం జరిగింది. మేము ఆ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో పోదామన్నటువంటి సంకల్పంతో పోయినాము. మాకు అందరూ సహకరించిండ్రు. అదే రోజు మేము అక్కడ అయోధ్య అయోధ్యలో దిగినాం. అయోధ్య దిగి చూసేసరికి కింద అక్కడ విగ్రహ రామాలయంలో పడినటువంటి లోపల మొత్తం భజన జరుగుతుంది. అప్పుడు మీద పైన బురుజు ఉంది. అప్పుడు నా శరీరంలో పడిన రోమాలను నిక్కబడితే నాకు కళ్ళపంటి ఆనంద బాష్పాలు వచ్చేసిన నేను అనుకున్నా ఇది ఒక అదృష్టం, నేను పూర్వజన్మ సుకృతంగా అనుకున్నా. అప్పుడు ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు చాలా మౌనంగా ఉన్నారు. వారి యొక్క ఆలోచన వారి యొక్క వారి యొక్క ఆలోచన మేరకే జరిగింది ఇదంతా. వారికి నిజంగా చెప్తున్నాను, వారు నేను వారు ఎక్కడున్నా కానీ వారు వారి వారి ఆత్మకు నేను శిరస్సు వంచి దండం పెడుతున్నా. వారే ఈరోజు ఈరోజు దేవాలయ నిర్మాణం జరిగింది. ఇరవై ఇరవై రెండో తారీఖు నాడు, ఈ నెల ఇరవై రెండో తారీఖు నాడు రామాలయం ప్రారంభోత్సవం జరుగుతున్నటువంటి కార్యక్రమానికి పూర్తి స్థాయిలో వారి యొక్క సంకల్పం, వారి ఆలోచన జరిగింది. యావత్ ప్రపంచం, భారతదేశంలో అన్ని అన్ని వర్గాలు, అన్ని రాష్ట్రాలు ఉన్నటువంటి ప్రజలు ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా వచ్చి ఈరోజు ఉంటుందంటే అది ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు దక్కుతుంది.